కారణం ఏమనగా హార్డ్వేర్ షాప్ వాళ్ళు, డిపో, టింబర్ డిపో వాళ్ళు అనేగా ఏం చేస్తున్నారంటే వాళ్ళు బిజినెస్ అడ్డం పెట్టుకొని ఒక మాఫియా రకంగా తయారు చేస్తున్నారు. నలభై సంవత్సరాల కింద నుంచి సీనియర్లు అంతా ఉన్నారు. వాళ్ళు కష్టపడి ఎన్నెన్నో వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదో కష్టపడి మన వృత్తి ద్వారా వాళ్ళ పిల్లల శిష్యులు ఎంతోమంది తయారు చేసి మన వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నారు అందరూ. దాన్ని ఈ హార్డ్వేర్ షాప్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కార్పెంటరే లేకుంటే మేము ఇప్పుడు వ్యాపారం చేసుకోగలము అనే భరోసా వచ్చేసింది వీళ్ళందరికీ. గతంలో హార్డ్వేర్ షాపుల్లో కార్పెంటర్ మీరు వస్తే చాలయ్యా అనే భావన ప్రతి ఒక్కరు ఉండింది. దారిలో ఎంట పడతా ఉన్నారు, మీరు రాండి కార్పెంటర్ ఖచ్చితంగా మీరు ఉండాలా అనే. ఫస్ట్గా కొత్త కొత్త షాప్ పెట్టే వాళ్ళందరూ కార్పెంటర్ మీరు ఉండాలనే భావన ఉండి ఇప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా మనం పిలుచుకునే కస్టమర్లనే వాళ్ళే డైరెక్ట్ పరిచయం చేసుకుని నెక్స్ట్ కార్పెంటర్లో రాకుండా చేసే ప్ర- ప్రక్రియ మొదలుపెట్టినారు ప్రతి ఒక్క హార్డ్వేర్ షాపులు కావచ్చు, డిపోలు కావచ్చు. మనం ఎందుకు వెళ్తామంటే మనం మెటీరియల్ మనము న్యా- న్యాయంగా తీసుకుంటాము, న్యాయంగా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒక మాఫియాగా మాదిరిగా తయారు చేసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళు కార్పెంటర్ వస్తే ఏదో సీసీ అనే ఒక సుడ్డు అడ్డ- అడ్డం పెట్టి అడ్డం పెట్టి మీరు కార్పెంటర్ పిలుచుకురాకండి సార్, వాళ్ళు వస్తే ఇట్లా సీసీ అడుగుతున్నారు, మీరు డైరెక్ట్గా రండి అంటారు. ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆలోచించే విషయం ఏమనగా కార్పెంటర్ వస్తే నాణ్యమైన సరుకు తీసుకుంటాడు. ఒకసారి ఓనర్ ఇల్లు కడతాడు, మళ్ళీ మళ్ళీ కట్టేది కాదు కాబట్టి అతను మంచి సరుకు తీసుకుంటాడు. మళ్ళీ పది సంవత్సరాలు మళ్ళీ దాన్ని నాణ్యంగా ఉండాలా, నాలుగు పనులు మనకు వస్తాయనే భావన మనం చేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే మాది ఆన్లైన్ రేటు, మాది ఫిక్స్ రేటు, మాది బ్రాండ్ అంటారు. బ్రాండ్ అంటే ఒకటే బ్రాండ్ ఉంటుందా? రకరకాల కంపెనీలు ఉన్నాయి. ఒక షాపులో ఉండేది మెటీరియల్ ఇంకో షాపులో దొరకడం లేదు. అది ఎవరైనా గమనిస్తారా కస్టమర్లు? మళ్ళీ ఈ కాలంలో కొత్తగా యూపీ వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళను పరిగణన తీసుకొచ్చి వాళ్ళే రూములు పెట్టి వాళ్ళే ఆ, ఇల్లులు కట్టించి వాళ్ళే శాలరీ ప్రకారంగా సెట్ చేసి లోకల్ కార్పెంటర్స్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇటీవల కొత్తగా పెట్టిన హార్డ్వేర్ షాపులు ఐదేళ్ళకి క్లిక్ అయ్యారు. నలభై ఏళ్ళ నుంచి ఉండే హార్డ్వేర్ షాపులు వాళ్ళు క్లిక్ కాలేకున్నారు. ఎందుకు? ఈ గ్యాంబ్లింగ్ అనే మాఫియా చేస్తున్నారు. ఇటు యూపీ వాళ్ళ సపోర్ట్ తీసుకొని లోకల్ వాళ్ళ దెబ్బతీస్తూ కస్టమర్లను దెబ్బతీస్తూ వాళ్ళు కూడా గ్రహించాలా, మన తరతరాల నుంచి ఉంది, ఈ పొద్దు కొత్తగా కాదు ఇది. మన వృత్తి మన పిల్లల పిల్లలకు చ- నేర్పుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి కస్టమర్లు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలా. నాణ్యంగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం మనం. యూపీ వాళ్ళు ఒక వర్క్ చేస్తే వెళ్ళిపోతే మళ్ళీ ఎవరు చేస్తారు? చిల్లర పని మళ్ళీ మనం చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు గ్రహించాలా. కాబట్టి ప్రతి ఒక్క ఓనరు కస్టమర్ కస్టమర్ ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆలోచన చేయాల్సి ఉంటే లోకల్ కార్పెంటర్స్ సపోర్ట్ చేయండి. వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. రేపు ఏదైనా మీ ఇంట్లో ఏ సంఘటన జరిగినా ఎవరు పట్టించుకోరు. అదే మీరు హార్డ్వేర్ షాప్లో అడగండి, మీరు యూపీ వాళ్ళు పంపిస్తున్నారు, మీరు ఏమో మా ఇంట్లో ఏదైనా రేపు సమస్య అయితే మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా, ఒక సర్టిఫికేట్ తీసుకోండి. అప్పుడు మేము కూడా పర్వాలేదు అనుకుంటాం. వాళ్ళు ఏమి చెప్పరు, వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, పని చేస్తారు వెళ్ళిపోతారు.
అంతే, వాళ్ళు వర్క్ చేయిస్తారు, వాళ్ళు లాభాలు పొందుతారు. మన కార్పెంటర్, లోకల్ కార్పెంటర్ ఒక హౌస్ వర్క్ చేస్తారంటే ఒక నలభై షీట్లు వర్క్ చేస్తున్నారంటే సపోజ్గా వాళ్ళు ఎనభై షీట్లు పని చేస్తారు. మనము ఓనర్ని సేవ్ చేసే విధంగా మనం ఆలోచన చేస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే వాడు లాభం పొందుతాడు, హార్డ్వేర్ షాప్ లాభం పొందుతాడు, వానికి ఆసరా కల్పిస్తాడు, వానికి బెనిఫిట్ చేస్తున్నాడు. కనీసం వాళ్ళు ఇచ్చే మెటీరియల్లో ఒక స్క్రూగా సరిగా లేదు క్వాలిటీ, అడిగేటోడు ఎవరు లేడు. మనం ప్రతిదీ పట్టుకుంటే కంపెనీలు మూసేయాలి. వీళ్ళని కమర్షియల్, వాటర్ ప్రూఫ్ రకరకాలు వస్తున్నాయి, దానికి ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలుగుతాడా? కనీసం ఇప్పుడు ఇటీవల కాలంలో ఏ ప్లైవుడ్ షాపులో ఒక మీటింగ్ పెడుతున్నారా? ఫెవికాల్ వాళ్ళు కానీ ఎవరు పెట్టడం లేవు. అడిగే కార్పెంటర్ అయినా ముందుకు తీసుకొస్తే కదా అడిగేదానికి ఎవరన్నా. వాళ్ళ మాఫియా కోసం వాళ్ళు ఎన్నెన్నో చేస్తున్నారు. హార్డ్వేర్ షాపులు కొంతమంది యూపీ వాళ్ళ చీర తీసుకొని ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి అతి త్వర రాబోయే రోజుల్లో యూపీ వాళ్ళని తగ్గించే ప్రయత్నం చేస్తాము. ముందు ముందు రోజుల్లో యువకులు కొత్త మేస్త్రీలు తయారవుతున్నారు, వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మనం సపోర్ట్ చేసి ముందు ముందు రోజుల్లో దీన్ని బలోపేతం చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను. నమస్తే. మీరు.